టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మాజీ కార్పొరేటర్ రాజానాయుడు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా వేదాయపాలెంలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి పాల్గొన్నారు. ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగువారి ఘనకీర్తిని దేశ నలుమూలలా వ్యాపింపజేసిన మహానటులు మహానేత ఎన్టీఆర్ అని కొనియాడారు.
ఎన్టీఆర్ జోహార్ ఎన్టీఆర్. తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. సాధిస్తాం, సాధిస్తాం ఎన్టీఆర్ గారి ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం ఎన్టీఆర్ గారి ఆశయాలను. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
అందరికీ నమస్కారం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం రామారావు గారికి ఘన నివాళులు అర్పిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మధ్యాహ్నం 12 గంటలకి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున అందరూ పాల్గొని ఈరోజు ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భముగా వేదాయపాలెం సెంటర్ నందు గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
తెలుగు చలనచిత్ర పరిశ్రమ మహానటుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు శ్రీ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు వేదాయపాలెం సెంటర్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి పి రాజానాయుడు గారి ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించి అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరుగుతూ ఉంది. మీకు అందరికీ తెలిసిన విషయమే, ఆంధ్రప్రదేశ్లో మునుపెన్నడూ లేని విధంగా శ్రీ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించిన తర్వాత అంతకు మునుపు ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా రెండు కళలాగా చూపించి ఆంధ్రప్రదేశ్కే కాకుండా భారతదేశంలో రాజకీయాల్లో ఇలా ఉండాలా, ఒక ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలా అని చాటి చెప్పిన వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా తెలుగువారి ఆత్మగౌరవాన్ని పెంచి అటు ఢిల్లీ స్థాయిలో కానీ ప్రపంచంలో ఉన్న తెలుగువారి గర్వపడేలాగా చేసిన వ్యక్తి శ్రీ గౌరవనీయులు నందమూరి తారక రామారావు గారిని తెలియజేస్తూ ఆయనకి ఇంత ఘనమైన నివాళులు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా దైవం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతి సందర్భంగా ఈరోజు వేదాయపాలెం సెంటర్ నందు మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సోదరులు గిరిధర్ రెడ్డి గారు ముఖ్యంగా అతిథిగా విచ్చేయడం జరిగింది. ఈరోజు మన నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతిని ఇవాళ మేమంతా కూడా చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా నలుదిశల వ్యాప్తి చెందాలని చలనచిత్రంలో ఎంతో పేరు ప్రఖ్యాతలు గడించిన ఆయన చలనచిత్రాన్ని కూడా పక్కన పెట్టి ఈ ఆంధ్ర రాష్ట్ర కోసం, ఈ ఆంధ్ర రాష్ట్ర సౌభాగ్యం కోసం, సంక్షేమం కోసం పార్టీని స్థాపించి 9 నెలలు ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించి ఈ రాష్ట్ర ప్రజల కోసం, అదేవిధంగా ఈ దేశ ప్రజల కోసం ఎంతో అహర్నిశలు కృషి చేసి ఈ రాష్ట్రాన్ని మరి అదేవిధంగా ఈ దేశంలో కూడా ఆయన పేరు నిలబడే విధంగా ఆయన ఆ రోజు మన తెలుగు జాతిని నిలబెట్టడం జరిగింది. ముఖ్యంగా పేదవాడికి కూడు గూడు గుడ్డ ఉండాలనే ఒక మంచి నినాదంతో ఆ రోజు పేదవారికి అందరికి కూడా అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయింది. దానితోటి నిరుద్యోగుల కోసంగా అనేక యూనివర్సిటీలు ఈ రాష్ట్రంలో స్థాపించాడు. ఆయన పెట్టిన యూనివర్సిటీలు ఇవాటి కూడా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడున్న సైకో జగన్మోహన్ రెడ్డి ఎన్టీఆర్ యూనివర్సిటీని కూడా పేరు మార్చడం జరిగింది. అదేవిధంగా ఆనాడు నాయుడు గారు ఇంత రాజకీయంలో అభివృద్ధి చెందాడంటే మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఈ పార్టీకి స్థాపించిన గట్టి పునాదులే. ఆ పునాదుల మీద నిర్మించిన పార్టీ ఈరోజు నలుదిశలా వ్యాప్తి చెంది ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మరి ఒకసారి ముఖ్యమంత్రి అయ్యేదానికి ఈ పార్టీలో అందరూ కూడా కృషి చేస్తున్నారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.